అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించుంటారు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. మీ బాల్య దశ మీకు గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఈ రోజు ఆనందిస్తారు, మూడ్లోకి వస్తారు. మీ మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీరు చక్కగా ఆచితూచి మాట్లాడాలి. ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. పనుల విజయం సాధిస్తారు. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీరు కొత్త ప్రాజెక్టులకు బాధ్యత వహించే అవకాశాన్ని పొందొచ్చు. మీలో ఉన్నటువంటి సందిగ్ధతను ఎదుర్కోవడానికి ప్రయత్నించాలి. మీరు కొత్త సంబంధం కోసం చూస్తున్నట్లయితే ఈరోజు మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఇక ఈరోజు తక్కువ అంచనా వేసే అవకాశం ఉంది మిమ్మల్ని. కాబట్టి మీరు ఈరోజు జాగ్రత్తగా మంచి విషయాలను చూసుకోవాలి. మంచి అవకాశం లభిస్తుంది కాబట్టి జాగ్రత్త. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే మీరు అంచనా వేసినటువంటి వారు మీ సహాయం ఆర్జిస్తారు. ప్రతి విషయంలో కూడా ఆధిక్యతను నిలుపుకుంటారు. కంపెనీలో పెట్టుబడి పెట్టడం కూడా మీకు గణనీయమైనటువంటి నష్టాలను దారితీస్తుంది కాబట్టి జాగ్రత్త. వృధా ప్రయాణాలు చేయకండి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. ఇంట బయట కొద్దిపాటి శ్రమ తప్పకపోవచ్చు. కొందరు స్నేహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. రాబడి నిరుత్సాహపరుస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగులు విధుల్లో కొంత అప్రమత్తంగా ఉండాలి. హయగ్రీవ స్తోత్రాలు పఠించండి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తుల భాగస్వామితో కొంత పని ప్రారంభించవచ్చు. వీలైతే ఎలాంటి నిర్ణయం కూడా మీరు నివారించాలి. ఆలోచిస్తున్నటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎవరి సలహా కూడా మీరు ఈరోజు ఎవరికి కూడా మీరు సలహా అందివ్వకండి. లేకపోతే దానిని మీరు చట్టవిరుద్ధంగా సద్వినియోగం చేసుకోవచ్చు. దీని కారణంగా మీకు నష్టాలు అనేవి ఉంటాయి కాబట్టి మీరు ఎవరికి కూడా సలహాలు అనేవి ఈ రోజు అందించకండి. మీ పనికి సంబంధించి ఏదైనా బలహీనంగా ఉంటే ఈ విషయం నష్టాన్ని కలిగిస్తుంది. సంబంధానికి సంబంధించి నిర్ణయం అయితే ఆలోచనాత్మకంగా ఉండాలి. ఆహ్లాదకరమైన సమాచారం కనుగొనబడుతుంది. ఈ రోజు మానసికంగా చాలా సంతృప్తికరమైనటువంటి సమయము. మరి ఈ రోజు విజయం సాధించబడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మనసు ప్రకారం పని జరుగుతుంది. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ ద్రాక్ష. పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివయ్యకు చందనం సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.